హాయ్ అండి, అందరికీ నమస్కారం. మనం ఈరోజు మనం రోజు తినే ఆహారాల కోసం మాట్లాడుకుందాం. మనం రోజు తినే ఆహారంలో అసలు ఏముంది, నిజంగా మనం ఆరోగ్యానికి మంచివే తింటున్నామా? సో ఇవన్నీ కూడా మనం ఈరోజు మాట్లాడుకుందాం. దీంట్లోని మీకు కొన్ని షాకింగ్ నిజాలు చెప్పబోతున్నాను, చివరి వరకు చూడండి. ఫస్ట్ వచ్చేసరికి ఫాస్ట్ ఫుడ్. అంటే ఫాస్ట్ ఫుడ్ అంటే పిజ్జా, బర్గరు, ఫ్రెంచ్ ఫ్రైస్ ఇలాంటివన్నీ మీకు తెలుసు కదా. ఇవి చాలా బాగుంటాయి తినడానికి, కానీ వాటిల్లో ఎక్కువగా ఆయిల్, సాల్ట్, ప్రిజర్వేటివ్స్ ఇలాంటివన్నీ ఉంటాయి. ఇవి రెగ్యులర్గా తిన్నామనుకోండి బరువు పెరిగిపోతాం, ఇంకా హార్ట్ ప్రాబ్లమ్స్ కూడా కారణమవుతాయి అవి. నెక్స్ట్ వచ్చేసరికి ప్యాకేజ్డ్ ఫుడ్. ప్యాకేజ్డ్ ఫుడ్ అంటే జ్యూస్ బాటిల్స్, చిప్స్ ప్యాకెట్లు ఇలాంటివి. ఇవి ఏమవుతాయి, మనం తింటే షుగర్, ఎక్కువ షుగర్ ఉంటుంది వాటిల్లో, కెమికల్స్ కూడా ఉంటాయి. సో ఆ ప్యాకెట్స్ మీద మనం ఎక్స్పైరీ డేట్ చూసుకోవడం కూడా చాలా ముఖ్యం వీటితో పాటు. నెక్స్ట్ వచ్చేసరికి నెక్స్ట్ వచ్చేసరికి మిల్లెట్స్. మిల్లెట్స్ అంటేనే హెల్తీ. సో మరి మన పాతకాలం వాళ్ళు ఆహారాలు ఏంటి, రాగి, జొన్న, సజ్జలు ఇలాంటివే తినేవారు. ఇంకా చాలా ఉన్నాయి మిల్లెట్స్లోని. సో ఇలాంటివన్నీ తినేవారు. ఇవి ఆరోగ్యానికి చాలా మంచివి, షుగర్ లెవెల్స్ని కంట్రోల్ చేస్తాయి, బరువు తగ్గడానికి కూడా సహాయం చేస్తాయి. ఆ తర్వాత వచ్చేసరికి ఫ్రూట్స్, వెజిటేబుల్స్. ఈ ఫ్రూట్స్, వెజిటేబుల్స్ ఉన్న ఫైబరు మన డైజెషన్కి బాగా ఉపయోగపడుతుంది. సీజనల్ ఫ్రూట్స్ తింటే రోగనిరోధక శక్తి పెరుగుతుంది. సో ఆరోగ్యం ఉంటేనే మనకు అన్నీ ఉంటాయి. అందుకే మనం తినే ఆహారాన్ని జాగ్రత్తగా ఎంచుకోవాలి. టేస్ట్ కంటే హెల్తీకి ప్రాధాన్యత ఇస్తే జీవితం ఆనందంగా ఉంటుంది. మీకు ఇంకా ఇలాంటి వీడియోలు కావాలంటే మెసేజ్ చేయండి అండ్ కామెంట్స్ రూపంలో నాకు తెలియజేయండి అండ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.